ఏపీలో పొలిటికల్ పిక్చర్ పై స్పష్టత వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. టీడీపీ జనసేనతో పొత్తుపై కమలం పెద్దలు క్లారిటీ ఇచ్చేందుకు కసరత్తు చేస్తున్నారు. బీజేపీ నిర్ణయంతో ఏపీలో రాజకీయ సమీకరణాలు మారే ఛాన్స్ ఉంది.
ఎన్నికలు దగ్గర పడుతుండటంతో ఏపీ రాజకీయాల్లో పొత్తులపై క్లారిటీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే పొత్తులు, సీట్ల పంపకంపై టీడీపీ, జనసేన చర్చలు జరిపాయి. అయితే తమతో కలిసి వచ్చే అంశంపై బీజేపీ తీసుకునే నిర్ణయం కోసం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలో ఏపీలో పొత్తుల అంశంపై ఒకటి రెండు రోజుల్లో ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. దీనిపై ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉండడంతో ఆ దిశగా బీజేపీ నాయకత్వం కసరత్తు చేస్తోంది.
జేపీ నడ్డా గారు, అమిత్ షా గారు కూర్చొని మాట్లాడారు. ఆ రోజు మాట్లాడితే కూడా నేను మీడియాలో మీరు అడిగారు, వాళ్ళు మాట్లాడారు, దేని గురించి మాట్లాడతాను. జనరల్గా ఇంకొక పొలిటికల్ పార్టీ ఇంకొక పొలిటికల్ పార్టీతో మాట్లాడేటప్పుడు డెఫినెట్గా రాజకీయాల గురించే ఉంటుంది, పొత్తుల గురించే ఉంటుంది అని ఆ రోజు మనం డిస్కస్ చేసుకున్నాం. ఇప్పుడు కూడా నేను అనుకోవడం, ఇది ఎలక్షన్ సమయం, ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి మూడు అస మూడు స్థానాలకి, అలాగే మన అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నాయి, పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ టైంలో ఆయన్ను పిలిచారంటే డెఫినెట్గా పొత్తుల గురించే మాట్లాడడానికి అవకాశం ఉంది.
ఇప్పటికే టీడీపీ, జనసేన పొత్తులు, సీట్ల పంపకంపై దాదాపుగా ఒక అవగాహనకొచ్చాయి. అయితే బీజేపీ తమతో కలిసి వస్తే సీట్ల పంపకం ప్రక్రియని వీలైనంత తొందరగా పూర్తి చేయాలని భావిస్తున్నాయి. ఈ క్రమంలోనే బీజేపీ జాతీయ నాయకత్వం తీసుకునే నిర్ణయం కోసం రెండు పార్టీలు ఎదురు చూస్తున్నాయి. ఏపీలో పొత్తులపై బీజేపీ జాతీయ నాయకత్వం నిర్ణయం తీసుకుంటుందని, రేపు టీడీపీ అధినేత చంద్రబాబు ఢిల్లీకి వెళ్తారని వార్తలు వినిపిస్తున్నాయి. ఒకవేళ చంద్రబాబు ఢిల్లీ టూర్ ఖరారైతే ఏపీలో మరోసారి రెండు వేల పద్నాలుగు పొత్తులు రిపీట్ అయినట్లే అనే చర్చ జరుగుతోంది. అదే జరిగితే ఏపీ రాజకీయ సమీకరణాలు వేగంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి.